అందరికీ నమస్తే అండి. ఇప్పుడు సాయంత్రము 6 గంటలు అయింది. అంటే ఇప్పుడే అవుట్ గ్రేజింగ్ పోయి వచ్చాయి పొట్టలు. ఇక్కడ రాండి, ఇక్కడ ఉంటాయి చూడండి, నీళ్లు తాగుతున్నాయి చూసారండి. ఇప్పుడు అవుట్ గ్రేజింగ్ పోయి వచ్చాయి కదా, వాళ్ళకు దానా ఇస్తాను. అలాగే ఇప్పుడు రాత్రి సమయానికి నేను అవిషాకు, హెడ్జ్ లూసన్ను అవి నేను పండించుకున్నటువంటి పశుగ్రాసాలు ఇప్పుడు ఇక్కడ కట్ చేసి పెట్టాను. అలాగే అది వచ్చేసి కట్టి పెట్టాను. ఈ మాదిరిగా తాడు తీసుకొని కట్టేస్తాను. అలాగే హెడ్జ్ లూసన్ను అది కట్టలేదు ఇంకా, అది కూడా కట్టుకోవాలి. కాసేపు వాళ్ళకు కొంచెం మొక్కజొన్న ఇంకా బాజ్రా ఇంకా బియ్యము అవి ఉంటాయి. వాటికి దానా ఇవ్వడానికి కోసము అవి ఉంటాయి నా దగ్గర. అది కూడా ఒక వీడియో తీసి పెట్టాను చూడండి. అది కూడా ఇచ్చిన తర్వాత ఇది రాత్రి 8 గంటలకు అక్కడ తగిలిచ్చేస్తాను. అవి ఈ రెండు పశుగ్రాసాలు అంటే ఈ అవిషాకు, హెడ్జ్ లూసన్ను, ఓకేనా? చూడండి, అవిషాకు ఈ మాదిరిగా 4 కట్టలు కోసుకుని వచ్చాను చూడండి. ఇవి 2 కట్టలు, అవి 2 కట్టలు, 4 కట్టలు. అంటే వాటికి సరిపడా ఎంత సరిపోతుందో అంత కట్ చేసుకొని వస్తాను, ఓకేనా? అలాగే ఇక్కడ రండి, చూపిస్తాను. చూడండి, ఇప్పుడే వచ్చాయి కదండి నీళ్లు తాగి, ఇప్పుడే అక్కడ నీళ్లు వేసేసిన తర్వాత తాగినాయి చూడండి. ఈ మాదిరిగా మనకు కడుపు అనేది ఇప్పుడు కూడా ఆకలిగా వాళ్ళకు ఉంచకూడదు. కడుపు నిండా వాళ్ళకు తినిపిస్తుండాలి మనము ఎప్పుడు కూడా. ఇప్పుడు అక్కడ వచ్చేసి దానా వేసుకున్న తర్వాత అది తీసుకుని వచ్చాను తగిలిచ్చేదానికోసము. ఇలా ఈ మాదిరిగా రాత్రికి కూడా మనము ఇవ్వాల్సి ఉంటుంది తప్పకుండా. ఏదో మనము ఫామ్ కట్టుకొని ఏదో ఒకటి తిప్పుకొని వచ్చేసినంత మాత్రాన కాదు, తప్పకుండా వాటికి వచ్చేసి రాత్రి సమయానికి తప్పకుండా పశుగ్రాసాలు, మన దగ్గర ఉన్నటువంటి పశుగ్రాసాలు తప్పకుండా ఇవ్వాలి. అవి మనము పగలు ఎంత తింటాయో రాత్రి కూడా అలాగే తింటూ ఉంటాయి తప్పకుండా. ఇవి ఇప్పుడు 4 కట్టలు కోసుకొని వచ్చాను కదా, ఈ 4 కట్టలు మొత్తం పూర్తిగా తినేస్తాయి.
పూర్తిగా తినేస్తాయి. ఏదో పెంచుకున్నంత మాత్రాన రాత్రి తినవని కోయకుండా అలా పెట్టకూడదు. రాత్రికి తప్పకుండా మనము కోసుకొచ్చి తినిపించాలి. ఓకేనా? చూశారు కదండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఒక బ్రదరు చెప్పాడు, ఒక నెలకు ఎన్ని కేజీల పొట్టేలు బాడీ వెయిట్ వస్తుంది అని చెప్పారు. అది కూడా నేను చూపిస్తాను. చూస్తుండండి, ప్రతి ఒక్కటి కూడా తెలియజేస్తాను. ఇంకొకటి విషయము, ఇందులో వచ్చేసి చాలామంది యూట్యూబ్లో ఫొటోస్ అంటే ఆ థంబ్నైల్స్ చూసి మోసపోతున్నారు. 3 లక్షలకు పెట్టుబడి పెడితే 6 లక్షలు వస్తుందనేసి ఆ ఫోటో చూసి వెంటనే మీరు చూడడము, ఇలా ఆశపడిపోవడము అలాంటివి చూపిస్తున్నారు. అదైతే చాలా వరకు అయితే మోసము, అవన్నీ తప్పుడు సమాచారము. అంతైతే రాదు. 3 నెలల్లో 3 లక్షల పెట్టుబడికి 3 నెలల సమయంలోనే 6 లక్షలు వస్తుంది అనేది అదంతా మోసం. అది అంత అయితే రాదు. 3 నెలలకి 6 లక్షలు అయితే రాదు. 3 నెలలకి 3 లక్షలు కూడా రాదు. ఓకేనా? ఇవన్నీ కూడా చెప్తాను. ఇప్పుడు కాసేపు వాళ్ళకు దానా ఇచ్చేసిన తర్వాత అదంతా కట్టుకున్న తర్వాత కట్టుకోవాలి. దానికోసము పని ఉంది. సమయం దొరికినప్పుడు అన్నీ చెప్తుంటాను. ఓకేనా? చూస్తుండండి మీరు, ప్రతి ఒక్కటి కూడా చూపిస్తాను, తెలియజేస్తాను. ఓకేనా? బాయ్ అండి, ఉంటాను.